హాయ్, హలో, ఆదాబ్. ఇప్పుడు ఎనభై శాతం మంది రైతులు వ్యవసాయం పైనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ లాంటి ఉద్యోగాలను వదిలి కూడా ఇప్పుడు కొత్తగా వ్యవసాయం చేయాలని, ఏదైనా ఒక బిజినెస్ చేయాలి అనే ఉద్దేశంతో ఎంతో మంది వ్యవసాయంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. వారి కోసం ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళని ప్రోత్సహించడం మరియు వారికి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కేంద్రం ముందడుగు వేస్తూ వస్తోంది. ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయం మరియు వ్యవసాయం చేయడానికి కావలసిన పనిముట్లను అందించడం కోసం కొత్త కొత్త పథకాలను తీసుకువస్తోంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా వర్టికల్ వ్యవసాయం చేయడం కోసం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రెండు కోట్లను ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చూస్తోంది. అలాగే వర్టికల్ వ్యవసాయంలో ఎలా ఆదాయాన్ని పొందాలి అనే దాని గురించి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్టికల్ వ్యవసాయం చేయాలని అనుకునే రైతులకు రెండు కోట్ల రుణాన్ని ఇవ్వడంతో పాటు మూడు శాతం నుంచి వడ్డీని కల్పిస్తోంది. ఈ వర్టికల్ వ్యవసాయంలో ముఖ్యంగా poly house, tissue culture, nursery, honey processing, sericulture, పుట్టగొడుగుల పెంపకంతో పాటు మీ పొలాల్లో కోల్డ్ స్టోరేజ్, షెడ్ గిడ్డంగులు, ప్యాకింగ్ యూనిట్లు, ఇతర అవసరమైన సదుపాయాలు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో రైతులకు బ్యాంకు ద్వారా రెండు కోట్ల వరకు రుణాన్ని అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ రుణం ఎలా పొందాలి, ఎవరు అర్హులు, ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి అప్లికేషన్ సమయంలో చూపించాల్సి ఉంటుంది, ఏ ఏ బ్యాంకును ఈ రుణం కోసం సంప్రదించవలసి ఉంటుంది అనే దాని గురించి క్లియర్ గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు గనక మన ఛానల్ కి కొత్తగా వస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. భారతదేశంలో ఇప్పటికే ఎనభై శాతం మంది వ్యవసాయం దాని అనుబంధ రంగాలపైనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఉన్నంతలో రైతులు వివిధ రకాల పంటలు పండిస్తూ సాగు ద్వారా కొందరు లాభాలు గడిస్తే మరికొందరు తీవ్రంగా నష్టపోతూ లాభసాటి వ్యవసాయం లేక రైతు దివాలా తీస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రైతుల ఆదాయం పెంచడం, వ్యవసాయాన్ని ఆధునీకరించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఓ అద్భుతమైన పథకం తీసుకొచ్చింది. ఆ పథకం పేరే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ AIF. ఈ పథకం కింద రైతులకు రెండు కోట్ల వరకు రుణాలు అందిస్తోంది. ఇది కూడా తక్కువ వడ్డీకి. ఈ రుణాలు మూడు శాతం వడ్డీ రాయితీతో కేంద్ర ప్రభుత్వం అందివ్వనుంది. దీన్ని ఏడు సంవత్సరాల వరకు పొందవచ్చు. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం కింద polyhouse, tissue culture, nursery, honey processing, sericulture, పుట్టగొడుగుల పెంపకం, మీ పొలాల్లో కోల్డ్ స్టోరేజ్, షెడ్ గిడ్డంగులు, ప్యాకింగ్ యూనిట్లు, ఇతర అవసరమైన సదుపాయాలు నిర్మించుకోవాలనే ఉద్దేశంతో రైతులకు బ్యాంకు ద్వారా రెండు కోట్ల వరకు రుణాన్ని అందించాలని కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ పాస్ చేసింది. వర్టికల్ వ్యవసాయం అంటే ఏమిటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. వర్టికల్ వ్యవసాయం అంటున్నారు కదా, అసలు ఈ వర్టికల్ వ్యవసాయం అంటే ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వర్టికల్ వ్యవసాయం అంటే నిలువుగా పొరలు పొరలుగా పంటను సాగు చేసే పద్ధతి, అంటే స్టెప్ బై స్టెప్ అన్నమాట. ఈ వర్టికల్ వ్యవసాయానికి భూమి అవసరం లేదు. భూమితో సంబంధం లేకుండా హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్, ఏరోపోనిక్స్ వంటి పద్ధతులను ఉపయోగించి పంటలను పండిస్తారు. హైడ్రోపోనిక్స్ అంటే నీటిలో పెంచడం, ఆక్వాపోనిక్స్ అంటే చేపలు మొక్కలు కలిసి పెరగడం, ఏరోపోనిక్స్ అంటే మొక్కల వేర్లు గాలిలో ఉండటం. ఈ సాగుకు అధికంగా ఇండ్లలో తక్కువ భూమి ఉన్న ప్రాంతాల్లో జరుగుతుంది. వర్టికల్ సాగు వల్ల పంటల దిగుబడి పెరుగుతుంది. అంతేకాకుండా వాతావరణ మార్పులలో సంబంధం లేకుండా పంటలను సాగు చేయడానికి ఆస్కారం ఉంది. సేంద్రియ విధానంలో పంటలను పండించవచ్చు. వర్టికల్ వ్యవసాయం అధికంగా పట్టణ ప్రాంతాల్లో చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నేలతో అవసరం లేదు. అలాగే పట్టణాలలో తక్కువ నేల ఉంటుంది కాబట్టి ఈ వ్యవసాయాన్ని ఎక్కువగా చేస్తూ ఉన్నారు. వ్యవసాయం చేయాలనే మక్కువ ఉండి భూమి సదుపాయం లేని రైతులకు ఈ పథకం ఒక వరం అని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో చాలా మంది వర్టికల్ వ్యవసాయం వైపే మొగ్గు చూపుతున్నారని సర్వేలు తెలుపుతూ ఉన్నాయి. ఈ పద్ధతినే చాలా మంది ఎంపిక చేసుకుంటున్నారు కూడా. వర్టికల్ సాగు ద్వారా లాభాలు కూడా గడిస్తూ ఉన్నారు. ఈ సాగు ద్వారా కూరగాయలు, ఆకుకూరలు, ఇతర పంటలను పండిస్తూ ఉన్నారు. సేంద్రియ పద్ధతుల్లో ఈ సాగు చేయడంతో మార్కెట్లో కూడా ఈ పంటకు భారీ డిమాండ్ ఉంది. వ్యవసాయ ఉత్పాదకత పెరిగి రైతులకు ఆదాయం కూడా మరి భారీగా సమకూరుతుంది. వర్టికల్ వ్యవసాయం చేసే వారికి కేంద్ర ప్రభుత్వం రెండు కోట్ల వరకు రుణాలను అందిస్తోంది. ఈ రుణాలు పొందాలంటే ఎవరెవరు అర్హులు చూసుకున్నట్టయితే ఎవరైతే రైతులు ఉన్నారో ఈ వర్టికల్ వ్యవసాయం చేయాలని అనుకునే వాళ్ళు వారికి కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు అంటే ఫార్మర్స్ అందరూ కలిసి ఒక ప్రొడక్షన్ ఒక ప్రొడక్షన్ హౌస్ అంటే ఒక ఉత్పత్తి సంస్థను ఏర్పాటు చేసుకునే సంఘాలు వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే స్వయం సహాయక బృందాలు అంటే ఒక పది పదిహేను సంఘాలు కలిసి సొంతంగా ఏర్పరచుకుంటాయి కదా, లైక్ మన మహిళా సంఘాల టైప్ గా వాళ్ళు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రాథమిక వ్యవసాయ క్రెడిట్ సొసైటీలు అంటే వ్యవసాయానికి కావాల్సిన పెట్టుబడిని క్రెడిట్ కింద ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ కమిటీలు, జేఎల్జీ గ్రూపులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ దరఖాస్తుకు అంటే దీనికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన ఫామ్స్, సర్టిఫికేట్స్ ఒకసారి చూసుకున్నట్టయితే bank loan application form, passport size ఫోటోలు, ఓటర్ ఐడి లేదా పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్. ఆదాయపు పన్ను చెల్లించేవారు గత మూడేళ్లలో ఇన్కమ్ ట్యాక్స్ కనుక కట్టినట్టు ఉంటే వాటి యొక్క రిటర్న్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. అలాగే land ownership records, title deed లేదా release deed, K Y C documents, bank statements, D P R అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. మీరు ఏదైతే ప్రాజెక్ట్ ను కన్స్ట్రక్ట్ చేయాలి అనుకుంటున్నారో ఆ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే మీరు బ్యాంక్ లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఎలా చేసుకోవాలి? ఈ దరఖాస్తు అనేది పూర్తిగా ఆన్లైన్ అయితే చేసుకోవచ్చు. అర్హత కలిగిన రైతులు ఆన్లైన్ లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసే సమయంలో ధృవపత్రాలు కలిగి ఉండాలి. మీ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర వివరాలతో ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే రెడీగా ఉండాలి. మీకు ఉన్న భూమికి సంబంధించిన యాజమాన్య పత్రాలు చూపించాలి. బ్యాంకు సూచించిన టైటిల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ టిఐఆర్ అవసరం ఉంటుంది. ఇక దరఖాస్తు చేసిన వెంటనే వ్యవసాయ మంత్రిత్వ శాఖ రెండు రోజుల్లోపు దానిని ధృవీకరిస్తుంది. ఆ తర్వాత మీ బ్యాంకుకు సమాచారం పంపబడుతుంది. మీ బ్యాంకు కూడా ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేస్తుంది. అరవై రోజుల్లోపు మీ లోన్ ఆమోదం జరుగుతుంది.
దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ లో ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ వెబ్సైట్ కి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ సైట్ ను ఓపెన్ చేసిన వెంటనే బెనిఫిషరీ కాలం వద్దకు వద్ద క్లిక్ చేయండి. అందులో రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ చేసి తన వివరాలను నమోదు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ విషయంలో ఏదైనా సందేహాలు ఉంటే అదే బెనిఫిషరీ కాలంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ వీడియోను ఇంగ్లీష్ లో ఉంచారు. మీరు కావాలంటే దాన్ని చూస్తూ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు, లేదా దాన్ని చూసిన తర్వాతనైనా మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇదే బెనిఫిషరీ కాలంలోనే కావాల్సిన ధృవపత్రాలు, బ్యాంకుల వివరాలు, ప్రాజెక్టుల వివరాలను పొందుపరచడం జరిగింది. సో రుణాలు ఇచ్చే బ్యాంకులు ఏంటివి ఏంటివి అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బ్యాంకులు ఏవైతే ఉన్నాయో కమర్షియల్ బ్యాంకులు, షెడ్యూల్డ్ కోఆపరేటివ్ బ్యాంకులు, రీజనల్ రూరల్ బ్యాంకులు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు, డిసిసిబిలు, ఇవి మనకు ఈ పథకం కింద లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ కి వెళ్ళి మీరు మీ అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. సో ఇది ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి.